అందరికీ నమస్కారం. ఉసిరి దీపం ఎక్కడ వెలిగించాలి, వెలిగిస్తే ఫలితం ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఉసిరి దీపాన్ని కార్తీక మాసంలో వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోయే మార్గం కనిపిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ఉసిరి దీపాన్ని తులసి మొక్కకి దీపారాధన చేసేటప్పుడు ఉసిరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. లేదా శివాలయంలో కానీ విష్ణు ఆలయాల్లో కానీ ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. ఉసిరికాయ మీద కాస్త చెక్కు తీసేసి ఒక ఒత్తిని పెట్టి ఆ ఒత్తిని నేతిలో ముంచి దీపాన్ని వెలిగించాలి. ఆ వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. దీపం కొండెక్కాక కాయ వడిలిపోతుంది. అలా అయిపోయినప్పుడు ఆ కాయని మనం స్నానం చేయడానికి ఉపయోగించవచ్చు, లేదా ఏదైనా మొక్కల్లో వేసేయచ్చు. అలాగే మనం ప్రసాదంగా కూడా తినొచ్చు.